హలో అందరికీ, ఎక్కడో బయట ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అవును, Sunday మార్నింగ్ మేమైతే బీచ్కి వచ్చేసాము. అయితే ఈవినింగ్ అయితే రష్ ఎక్కువగా ఉంటుంది అనేసి మార్నింగే వచ్చేసాము. అండ్ పిల్లలు మార్నింగే లేచారు. ఫైవ్ థర్టీ కల్లా బయలుదేరాము. సిక్స్ థర్టీ అయిపోయింది మేము వచ్చేసరికి. కరెక్ట్ సన్ రైజ్ అయిపోయింది అంతే. అయితే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరగా సన్ రైజ్ అవుతుంది. బీచ్లో ఎర్లీ మార్నింగ్ మంచిగా పిల్లలకు ఎక్సర్సైజ్లు, కరాటేలు నేర్పిస్తారు. అవి చూసుకుంటూ మెల్లగా నడుచుకుంటూ బీచ్ వరకు వెళ్ళిపోయాం. అండ్ పిల్లలైతే మట్టిలో ఆడతా అని మట్టిలోనే ఆడారు. బీచ్లోకి అసలు మేము దిగనే లేదు. జస్ట్ బీచ్ పక్కకు కూర్చొని ఈ మట్టిలోనే ఆడుకున్నాము. అయితే అంతలోపే కాఫీ అయితే వచ్చేసింది. మా హస్బెండ్ అయితే కాఫీ తాగారు, నేనైతే అంత కాఫీ లవర్ కాదు, సో నేనైతే తాగలేదు. పిల్లలైతే మంచిగా మట్టిని తీసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. అయితే చిన్నప్పుడు ఒక ఆట గుర్తుకొచ్చింది. ఇలా మట్టిలో పెట్టేసి మనం స్టిక్ పెట్టి ఇలా ఆడతాం కదా, ఎంతమందికి ఈ ఆట తెలుసు అనేది కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే బీచ్ అవసరం లేదు, మన ఇంటి పక్కకు బిల్డింగ్ కట్టినా ఇలా ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుకలో అయితే మేమైతే ఆడేవాళ్ళం సేమ్ ఇలానే. నాకు చిన్నప్పటి నుంచి బాగా గుర్తు, మా పక్కకు ఇలా మట్టి పోసి ఉండేది, ఆ ఇసుకలో మాత్రం బాగా ఆడుకునేవాళ్ళం. అండ్ బీచ్ ఇప్పుడు నాకు ఎప్పుడైనా దాదాపు మేము వెళ్తూనే ఉంటాం. బీచ్కి వెళ్ళినప్పుడు ఆ ఆట మాత్రం గుర్తొస్తుంది. అలానే కుండ కూడా కడతాం కదా అలా. అయితే ఇక్కడ ఈ శాండ్ ఆర్టిస్టులు ఉంటారు కదా, అక్కడ శాండ్ ఆర్టిస్ట్ వాళ్ళు అతను ఒక అతను ఉన్నాడు. సో తననైతే ఇక్కడ తిరువన్నమలై టెంపుల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడట. నా morning two two o'clock వచ్చిందంట, స్టార్ట్ చేసి ఆ ప్రాసెస్ అనేది చేస్తున్నారు. ఎంత బాగా అనిపించిందంటే నాకు, తను చెప్పాడు, అంటే అబ్దుల్ కలాం పుట్టినరోజు రోజు సేమ్ ఇలానే చేశాడంట. ఎవరైనా బర్త్డేస్ కానీ యానివర్సరీస్ కానీ ఏదున్నా అలానే ఈ శాండ్ ఆర్ట్ అనేది చేస్తారంట. మనకు కావాలంటే మనం వెళ్ళి Marina Beach దగ్గరనే ఉంటారంట ఇప్పుడు, అక్కడ చూస్తే కనిపిస్తారు. సో సూపర్గా అనిపించింది. అయితే అతనిది ఒక షార్ట్ అయితే పోస్ట్ చేశాను, ఒక్కసారి కావాలంటే చెక్ చేయండి. అండ్ అక్కడ ఆ శాండ్ ఆర్ట్ ఎంత బాగా, ఎంత స్లోగా కాన్సన్ట్రేషన్ మొత్తం పెట్టి తన మీనే చేశారు. నాకు భలే అనిపించింది, పిల్లలకి ఇది నేర్పియాలి అనిపించింది. అండ్ ఆ తర్వాత పిల్లలైతే ఇక్కడ ఫైరింగ్ చేస్తా అంటే ఇక్కడ ఫైరింగ్ చేయించాము. Sunday అయినా మార్నింగ్ అన్నీ ఓపెన్ ఉంటాయి, దాదాపు ఓపెనే ఉంటాయి. ఈవినింగ్ అయితే ఇంకొంచెం ఎక్కువగా ఉంటాయి, కాకుండా మార్నింగ్ కూడా అన్నీ ఓపెనే ఉంటాయి. ఇక్కడైతే మేమైతే గన్ ఫైరింగ్ అయితే చేస్తున్నారు, పిల్లలు ఇద్దరే చేశారు, మేమైతే చేయలేదు. గన్ ఫైరింగ్కి ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా ఒక్కరికి ఈచ్. ఈ గన్ ఫైరింగ్ అయిపోయాక మేమైతే చాట్ తినడానికి అయితే వెళ్ళాం. మార్నింగ్ మార్నింగే చాట్ ఏంటి అనుకోకండి, అక్కడ మార్నింగ్ చాటే ఉంది, అక్కడ టిఫిన్స్ కూడా ఉన్నాయి. మాకేంటో పానీపూరి మసాలా పూరి తినాలనిపించింది, సో మసాలా పూరి అయితే తీసుకున్నాం మేమైతే. మసాలా పూరిలో ఎంత బాగా చేశారు, మార్నింగే మసాలా అంతా వేసేసి మంచిగా సూపర్గా ఇచ్చారు. సూపర్ స్పైసీగా ఉంది, చాలా బాగుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మీరు ఎప్పుడైనా ఇలా మసాలా పూరి తిన్నారా? నేను ఇది థర్డ్ టు ఫోర్త్ టైమ్.
అంతకుముందు కూడా నేను బీచ్కి వచ్చినప్పుడు ఇలా తిన్నాం మేమైతే. అండ్ ఆ తర్వాత పానీపూరి, మార్నింగ్ మార్నింగే పానీపూరి హెల్త్కి మంచి కాకపోవచ్చు, కానీ ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి. ఆ టైంలో మేమైతే మంచిగా ఎంజాయ్మెంట్ మూమెంట్లో ఉన్నాం కాబట్టి, ఫ్యామిలీ టైం కాబట్టి మంచిగా తినేసాము. ఆ తర్వాత పిల్లలు ఈ కార్ ఎక్కుతా అంటే ఇదైతే ఎక్కిపించాము. మార్నింగే అయినా అన్నీ ఉంటాయి, కానీ ఎండలు మాత్రం భలే కొడుతున్నాయి. అసలు మేము వెళ్ళిందే six o'clock seven o'clock, ఎండ అంత బీభత్సంగా ఉంది. సో ఫైనల్గా జ్యూస్ తాగేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for.